మన జీవితంలో తప్పు చేయకున్నా కూడా ఎన్నో అపవాదులు, కష్టాలు వస్తుంటాయి. అయితే వాటిని మనం అధిగమించాలి. అంటే మనం ఏం తప్పు చేయలేదు కదా, అయినా కూడా వేరే వాళ్ళు మనల్ని అట్లా ఇట్లా అంటున్నారు అనేటటువంటి దాన్ని విడిచిపెట్టాలి. ఎందుకోసం అంటే మనకు తెలుసు మనం తప్పు చేయలేదని. అయినా చాలామంది ఉంటుంటారు, అంటే వాళ్ళు తప్పు చేయకున్నా ఎవరన్నా ఒక మాట అనే వరకు అరే నేను తప్పు చేశానేమో అనేటటువంటి బాధ వెంటాడుతుంది. అంటే అటువంటివి అసలే పట్టించుకోవద్దు. మనం తప్పు చేస్తేనే వేరే వాళ్లకు భయపడాలి, అంతే తప్ప ఎవరో ఏదో అన్నారని మన మనసులోకి తెచ్చుకునేటటువంటి అవసరం లేదు. మనం తప్పు చేయకున్నా ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడేటటువంటి వాళ్లకు మనమేందో, మన వ్యక్తిగత విషయం ఏందో, మనం వ్యక్తిగతంగా ఏ విధంగా ఉంటామో వాళ్ళకు తెలిసేటట్లు చేయాలి. అంతే తప్ప మనం భయపడవలసినటువంటి అవసరం అసలే లేదు. అంటే లోకంలో మనం భయపడే కొద్దీ ఇంకా భయపడిస్తూ ఉంటారు. అదేవిధంగా మన మంచితనంతో లోకం లోకానికి మన మంచితనం ఏందో తెలియజేయాలి. అంతే తప్ప ఎవరో ఏదో అన్నారని వాళ్ళ మీద మనం కోపం కూడా పెంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎవరన్నా ఏమన్నా అనుకొని మనం వ్యక్తిగతంగా మనం మంచిగా ఉండాలి. మన క్యారెక్టర్ ఏందో వాళ్ళకు చూపించాలి. కొన్ని వస్తుంటాయి, అంటే మనం తప్పు చేయకున్నా కొన్ని అనవసరమైనటువంటి వాదనలు వస్తూనే ఉంటాయి. అవి పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. అందుకోసం ప్రతి ఒక్కటి దాన్ని కూడా మనం తీక్షణంగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
మన యొక్క మంచితనం లోకానికి చూపించాలి. మన వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, మన మంచి పద్ధతి లోకానికి చూపించాలి, అంతే. వాళ్ళు ఎవరో ఏదో అన్నారని మనం భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. అదేవిధంగా మనం ప్రతి విషయానికి కూడా ఎందుకు బాధపడాలి? మంది కోసం బాధపడాలా? అవసరం లేదు. మన మంచితనమే మనల్ని కాపాడుతుంది. మన ఆత్మవిశ్వాసమే మనల్ని కాపాడుతుంది. మనం మంచితనంగా ఉంటే ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎవరు ఏమి అనుకున్నా కూడా మనకు అనవసరం. అందుకోసం మనం చేసేటటువంటి పనులు మంచిగా ఉండాలి. అదేవిధంగా మనం అందరికీ నచ్చాలన్న అభిప్రాయం కూడా లేదు. అంటే కొందరికి నచ్చవచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. మనం అందరికీ నచ్చాలి, అందరితో మంచిగా అనిపించుకోవాలి అనేటటువంటిది కూడా అవసరం లేదు. మనం ఎంత మంచిగా ఉన్నా కొంతమంది మందికి నచ్చకపోవచ్చు. అలాంటి దాన్ని విడిచిపెట్టాలి. మన దగ్గర ఎవరైతే మంచిగా ఉంటారో, మన మనసుకు నచ్చుతారో వాళ్ళని మంచిగా, వాళ్ళతో మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి. అదేవిధంగా మనం ఎవరి దగ్గర కొట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. మొత్తం మీద అందరి దగ్గర మంచిగా ఉండేటట్లే నడుచుకోవాలి.